Hi friends, welcome back to S K Creation. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెయిన్ ఫ్రై. సో దానికి ముందుగా ఆనియన్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకోండి యాడ్ చేసుకున్నాక. కొంచెం ఆనియన్స్ అనేది వేగాక ఇప్పుడు అందులో చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేది వేగిపోయింది కదండి. సో అల్లం పేస్ట్ అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను కారం అనేది యాడ్ చేస్తున్నాను. కలుపుకున్నాక బ్రెయిన్ ఉంటుంది కదండి, బ్రెయిన్ అనేది నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని మన ఈ ఆనియన్స్ అది వేగాక అందులో వేసుకోవాలి. ఒకసారి బ్రెయిన్ వేసుకున్నాక అది ఒక టూ మినిట్స్ అనేది స్టవ్ మీడియం ఫ్లేమ్లో లేదంటే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అందులోకెళ్ళి వాటర్ అనేది మనకి రిలీజ్ అవుతుంది. ఇప్పుడు దాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువగా మిక్స్ చేయొద్దు. మిక్స్ చేస్తే మళ్ళీ బ్రెయిన్ అనేది పీసెస్ అయిపోతుంది, విడిపోతుంది. ఇప్పుడు లిడ్ అనేది క్లోజ్ చేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మనకి ఆ బ్రెయిన్ అనేది ఇట్లా పీసెస్ కింద కట్ చేసుకోవాలి.
ఇది సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు లిడ్ అనేది తీస్తూ కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. లాస్ట్గా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే మనకి బ్రెయిన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది.